రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధిపై దృష్టి సారించకుండా డైవర్షన్ పాలిటిక్స్ పై దృష్టి పెట్టాడని, ఇప్పటికైనా రాష్ట్ర అభివృద్ధి, ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాలను నెరవేర్చాలని, లేని పక్షంలో ప్రజల తరపున పోరాడతామని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా హెచ్చరించారు. శనివారం స్థానిక కార్యాలయంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించిన ఇరవై కార్పొరేషన్ల పదవులపై తన స్పందనను తెలియజేశారు. ఈ సందర్భంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించి నిబంధనలు తుంగలో తొక్కి తన ఇష్టానుసారంగా వక్ఫ్ బోర్డుకు చైర్మన్ నియామకం చేయడం ఎంతో తప్పని అన్నారు. వక్ఫ్ బోర్డుకు సంబంధించి పదకొండు మంది సభ్యులు ఉంటారని, వారు కలిసి చైర్మన్ను ఎన్నుకోవడం జరుగుతుందని, అయితే కోర్టు పరిధిలో ఉన్న సందర్భంలో వక్ఫ్ బోర్డు చైర్మన్ను నియమించడం సరికాదన్నారు. ఇప్పటికైనా సీఎం చంద్రబాబు నాయుడు డైవర్షన్ రాజకీయాలకు స్వస్తి చెప్పి అభివృద్ధిపై దృష్టి సారించాలని కోరారు.
ఇటీవల ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇరవై కార్పొరేషన్లను ప్రకటించడం మనమంతా చూస్తా ఉన్నాం. అందులో ఒక్కటే ఒక్కటి మైనార్టీలకు ప్రకటించడం చేశారు. మైనార్టీలను దగ్గర తీస్తాం, డెవలప్ చేస్తామని చెప్పిన వ్యక్తి ఒక్కటి ప్రకటించడం చూస్తూ ఉన్నాం. అది కూడా వక్ఫ్ బోర్డు. వక్ఫ్ బోర్డు ఎలాగో మైనార్టీలకు ఇచ్చేది, ఆయన కొత్తగా మైనార్టీలకు ఎక్స్ట్రా ఇచ్చింది అయితే ఏమీ లేదు. అది కూడా విచిత్రంగా ఏమంటే అది కోర్టు పరిధిలో ఉంది. అందులో వక్ఫ్ బోర్డు చైర్మన్ వచ్చేసి ఎప్పటికీ ఈ రోజు వరకు జరిగే పద్ధతి ఏమిరా అంటే పదకొండు మంది ఈ రోజు వరకు దాంట్లో మెంబర్స్గా ఉన్నారు. ఆ మెంబర్సు వక్ఫ్ బోర్డు చైర్మన్ను వెన్నుకోవాల్సిన పరిస్థితి. కోర్టులో వ్యవహారం ఉండగా ఇన్వాల్వ్ కావడమే తప్పు. ప్లస్ పదకొండు మంది ఎలక్షన్ చేసిన తర్వాత వక్ఫ్ బోర్డు చైర్మన్ ఎన్నుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరు అక్కడ ఎన్నుకోవడానికి ఆ అవకాశమే లేదు. కోర్టులో లేకపోయినా పదకొండు మంది ఎవరినైతే ఎన్నుకుంటారో వాళ్ళే వక్ఫ్ బోర్డు చైర్మన్గా అవుతారు. చంద్రబాబు నాయుడు అజీజ్ అనే వ్యక్తి, నెల్లూరు వ్యక్తి, నెల్లూరుకు సంబంధించిన అజీజ్ అనే వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. సంతోషమే. పద్ధతి తప్పి ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం ఏది అది? పదకొండు మంది ఎలక్షన్ జరగాలి, దాంట్లో మెజారిటీ వచ్చిన తర్వాత చైర్మన్గా ఎన్నుకుంటారు. అది జరగలేదు. ప్లస్ అట్లా ఎన్నిక జరగాలంటే కూడా కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఎన్నికనే చెల్లదు. రూల్స్కు విరుద్ధంగా చేసుకుంటూ పోవడము ఈ చంద్రబాబు నాయుడు గారికి తప్ప ఎవ్వరికీ సాధ్యం కాదు. అన్ని రూల్స్ బ్రేక్ చేయడం తప్ప వేరే ఏమీ చేయలేకపోతాం. కేవలం డెవలప్మెంట్ గురించి దాని గురించి ఆలోచన చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాం. మీరు చెబుతా ఉన్నారు ఇప్పుడు లడ్డు వివాదం ప్రతిరోజు చూపెడుతూనే ఉన్నారు. ఎంత తప్పుడుగా చెప్తా ఉన్నారు మీరు.
డెవలప్మెంట్ గురించి ఆలోచన చేయండి. కార్పొరేషన్ చైర్మన్ వక్ఫ్ బోర్డు కోర్టులో ఉంది, ఎందుకు ఉంది? ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి, దాని గురించి ఏమైనా చేయండి. అన్యాక్రాంతం అయిపోతూ ఉన్నాయి, దానిలో సర్దుబాటు రకంగా చేయండి. కోర్టులో ఉండేది క్లియర్ చేయండి. దయచేసి చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి. డెవలప్మెంట్ గురించి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గురించి, మీరు ప్రజలకిచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాల గురించి అమలు చేసే దిశగా అడుగులు వేయండి తప్ప కేవలము కల్లిబుల్లి మాటలు చెప్పి మోసం చేసి మసిపూసి మారేడుకాయ చేసే విధానం అయితే మానుకోండి. వంద రోజుల పాలన ఏమీ లేదు, కేవలం రెడ్ బుక్ పాలన తప్ప వేరే ఏమీ చేయదు. మరొక్కసారి చెప్తా ఉన్నాను మీకు, మీరు ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథకంలోకి నడిపే రకంగా చెయ్యండి. అలాగైనా చేయకపోతే మేమైతే మిమ్మల్ని ప్రజల ముందు నిలబెట్టి ఖచ్చితంగా ప్రజల తరఫున మేము మీతో పోరాడడానికి రెడీగా ఉన్నాం. నమస్కారం.